మరొక ప్రశ్న వచ్చిందండి. అదేంటంటే, మేము చాలామంది భక్తులను మరియు ప్రవక్తలను పూజిస్తూ ఉంటాము. అలాగే చాలామంది పూజిస్తూ ఉంటారు భక్తులను, ప్రవక్తలను. తెలుసో తెలియక అల్లాహ్ యొక్క భక్తులు, మహాపురుషులు మరియు ప్రవక్తలు పూజిస్తూ ఉంటారు. మరి వారు తీర్పు దినం నాడు మాపై ఏమీ కనికరం చూపించరా, మా గురించి ఏమీ కూడా అల్లాహ్ వద్ద సిఫారసు చేయరా అని అడుగుతూ ఉన్నారు ఒక ప్రశ్న. అయితే దానికి సమాధానం ఖురాన్లో ఏమొస్తుందంటే, మీరు స్పష్టంగా చూడొచ్చు. 46వ సూరా, సూర్య అల్ ఆఖా, ఆయత్ నంబర్ 6. వైదా ఉషిరన్నాసు కాను లౌమ్ ఆదాన్ వకాను బిబాదతీం కాఫిరీన్. ఏ రోజైతే అల్లాహ్ మానవులందరినీ సమావేశపరుస్తాడో ఆ రోజు ఎవరినైతే వీళ్ళు పూజించేవారో వారు వీళ్ళ యొక్క భక్తుల యొక్క శత్రువులైపోతారు. ఏమైపోతారు? తమకు పూజించినటువంటి తమ భక్తుల యొక్క శత్రువులైపోతారని ఇలా అంటున్నాడు. కాను లౌమ్ ఆదాన్ వకాను బిబాదతీం కాఫిరీన్. మరియు వారు తమ ఆరాధనను కూడా తిరస్కరిస్తారు. మీరు మమ్మల్ని ఆరాధించనే లేదు అని త్రోసిపుచ్చేస్తారు, తిరస్కరిస్తారు. చూసారా, రెండు రెండు మాటలు అంటారు. ఒకటి, వాళ్ళు శత్రువులు అయిపోతారు. శత్రువులు అయిపోతే ఇంకేం వారు సిఫారసు చేస్తారు? శత్రువులుగా చూస్తారు తమను ఆరాధించినటువంటి వారిని. రెండవది, తమ ఆరాధనని తిరస్కరిస్తారు. ఎందుకు తిరస్కరిస్తారు? వారు ఎప్పుడు కూడా చెప్పలేదు తన ఆరాధన చేయమని. ఎక్కడుంది? మరొక సూరాలో చూడొచ్చు. 16వ సూరా, సూర్య నహల్ 86 ఆయత్లో మనం చూసినట్లయితే అక్కడ వస్తుంది. వైదా ఉషిరన్నాసు వైదా రఅల్లదీన అషరకు షురకాహుం ఖాలు రబ్బనా హావులాయి షురకావున అల్లదీన కున్నా నదు మిన్ దూనిక్ ఫాల్కో ఇలైహిముల్ ఖౌల ఇన్నకుం లకాతిబూన్. ఇక్కడ ఏమంటున్నారు చూడండి అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఏ రోజైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా వద్ద ప్రజలు సమావేశమవుతారో ఆ రోజు ప్రజలు ఎవరెవరినైతే ఆరాధించారో, లోకంలో పూజించారో, ఆరాధించారో వారు కనిపిస్తారు. వారు వైదా రఅల్లదీన అషరకు, అల్లాహ్ను విడిచిపెట్టి వారు ఎవరినైతే ఆరాధించేవారు వారంతా అక్కడ కనిపిస్తారు. ఖాలు రబ్బనా హావులాయి షురకావున అల్లదీన కున్నా నదు మిన్ దూనిక్. ఆ రోజు అంటారు, ఓ మా ప్రభు అల్లాహ్, నిన్ను విడిచిపెట్టి మేము వీళ్ళనే పూజించాము. సృష్టికర్త అయినటువంటి అల్లాహ్తో అంటారు, నిన్ను విడిచిపెట్టి మేము వీళ్ళనే పూజించాము అని చెప్పి వారు అంటారు. షురకావున అల్లదీన కున్నా నదు మిన్ దూనిక్ ఫాల్కో ఇలైహిముల్ ఖౌల ఇన్నకుం లకాదిబూన్. వారేమంటారు? మీ మాటని ఫాల్కో ఇలైహిముల్ ఖౌల ఇన్నకుం లకాదిబూన్, మీరు మీ మాటని వెనక్కి తీసుకోండి అని త్రోసిపుచ్చుతారు వాళ్ళ మాటని. అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ మాట అనకండి, మిమ్మల్ని మేము పూజించాం అల్లాహ్ని విడిచిపెట్టని చెప్పకండి. ఎందుకంటే మేము ఎప్పుడు చెప్పాం మమ్మల్ని పూజించమని?
మేము జీవించి ఉన్న నాళ్ళు ఎప్పుడు కూడా మీరు మమ్మల్ని పూజించలేదు కదా అని ప్రవక్తలు త్రోసిపుస్తారు, మరియు మహాపురుషులు అల్లాహ్ యొక్క సన్నిహిత దాసులు కూడా త్రోసిపుస్తారు. జీవించి ఉన్న నాళ్ళు ఎప్పుడైనా మీరు మమ్మల్ని పూజించారా, మమ్మల్ని ఆరాధించారా? కాబట్టి మేము చనిపోయిన తర్వాత మేము మిమ్మల్ని పూజించాము అని మా ముందు వస్తున్నారు, కాబట్టి మీరెవరో మాకు తెలియదు అని తమ ఆరాధనని త్రోసిపుస్తారు. ఫాల్కు ఇలైహిముల్ ఖౌల ఇన్నకుం లకాదిబూన్, మీరు అసత్యవాదులు, అబద్ధపు కోరులు, అసత్యం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు. మా జీవితంలో మేము బ్రతికి ఉన్న నాళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని పూజించండి అని చెప్పలేదు, మమ్మల్ని ఆరాధించండి అని చెప్పలేదు, మీరు మమ్మల్ని పూజించలేదు కూడా. ఈరోజు వచ్చి మిమ్మల్ని పూజించామని మాకు చెప్తారా? మీరు అసత్యవాదులు, అబద్ధపు కోరులు, కాబట్టి మీ మాటని మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి అక్కడ త్రోసిపుస్తారు.